జీవితాన్ని పరిశీలించి ఆశీర్వదిస్తున్నారు. సో అవతలోళ్ళ గురించి మనం ఏమీ తెలుసుకోకుండా ఎప్పుడూ మనం సరైన రీతిలో ఆశీర్వదించలేం. ఏం జరుగుతుంది అవతలోడి జీవితంలో? అలా ఏదంటే ఆసుపత్రిలో ఉన్నారా, సిజేరియన్ అయ్యిందా, లేకపోతే ఇంకోటి అయ్యిందా, కాంప్లికేషన్ వచ్చిందా, ఏమి ఎప్పుడు వాళ్ళ కోసం ప్రార్థన చేయకుండా, వాళ్ళ జీవితాన్ని నిశితంగా పరిశీలన చేయకుండా, రూత్ ఎలాంటిది లేకపోతే ఏమీ తెలియకుండా నీకు ఏడుగురు కుమారుల కంటే ఎక్కువైనటువంటి నీ కోడలు ప్రేమించి నీకు ఈ పిల్లోడు ఇచ్చిందని ఎలా చెప్తారు? రూతును వాళ్ళు నాలుగు మూడు నాలుగు నెలల్లో అంతగా స్టడీ చేశారు. రూతు నీళ్ళకి వెళ్ళినప్పుడు ఆ బావి దగ్గర ఆమెను పరిశీలన చేశారు, పని దగ్గర పరిశీలన చేశారు, ఇరుగు పొరుగు వారు ఆలోచన చేశారు. ఈమె నయోమిని ఏడుగురు కుమారుల కంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంది. ఏ కొడుకు ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మని నాన్నని ఇలా ప్రేమించట్లే, ఈ కోడలు ప్రేమించినట్టు. అంటే దాని అర్థం ఏంటనమాట, ఏదైనా భోజనానికి వెళ్తే అయ్య బాబాయ్ మా అత్తగారికి నేను అట్టుకెళ్తానని ఏ కాజీ పట్టుకెళ్తున్నాను అనమాట. అంటే ఆ రోజుల్లో కాజాలు ఏమనుకోండి, ఏదోటి ఇంటికాడ పిల్లలు ఉన్నారు బాబోయ్ అని పట్టుకెళ్ళినట్టుగా అత్తగారికి అట్టుకెళ్తుంది. బోయజు పేలాలు ఇస్తే వాళ్ళ అత్తగారికి అట్టుకెళ్తుంది పేలాలు, మా అత్తగారు ఎప్పుడు తిందా పేలాలు అని జరిగిన విషయాలన్నీ అత్తగారే చెప్తుంది. సో కాబట్టి ఏంటనమాట, ఆ ఆమె యొక్క నేచర్ని వాళ్ళు గమనించారు, ఏం చేస్తుంది ఏంటి. కాబట్టి ఇది తామారు యూదాకు కనినటువంటి పెరుసు వలె ఆమెను ఆశీర్వదించారు. లేయా రాహేల్లాగా ఆమెను ఆశీర్వదించారంటే ఎంతగా పరిశీలన చేశారు. మనం ఏమి పరిశీలన చేయకుండా అక్కడికి వెళ్ళి ఏం ఆశీర్వదిస్తా చెప్పండి. సో కాబట్టి ఒక వ్యక్తిని లేకపోతే ఒక శిశువును లేకపోతే ఒక జంటను మనం ఆశీర్వదించాలి అంటే వెళ్ళినప్పుడు బ్యాక్గ్రౌండ్ తెలియాలి, తెలుసుకోవాలి. ఆ ముందు చాలా వర్క్ జరగాలి. అక్కడికి వెళ్ళి ఏ చీర కట్టినారా, ఈ డ్రెస్ వేసినారా, ఎన్ని ఎన్ని డ్రెస్సులు మార్చారు పిల్లోడికి, లేకపోతే ఏ రంగు సూట్ వేసినాడు పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఏం చేస్తుంది, పక్కకు చూసి ఈ ఇవన్నీ చూస్తా ఉంటే ఏం ఆశీర్వదిస్తా? అది కాదు ఆశీర్వదించడానికి కావాల్సింది.